రామ్ చరణ్ లైఫ్లో చాలా మంది ఫ్లాప్ సినిమా ఇది, ట్రైలర్ కూడా బాగాలేదు అంటున్నారు, ఏం చెప్తారు? మీకేమనిపించింది?
గేమ్ చేంజర్ ఒకటే భయం భయ, ఏం లేదు. రాజమౌళి తర్వాత వచ్చే సినిమాలు కాబట్టి కొంచెం భయం తప్ప మాకు రామ్ చరణ్ యాక్టింగ్ మీద అయితే నమ్మకం ఉంది. నెక్స్ట్ శంకర్ మీద, శంకర్ భారతి టూ వచ్చింది. సో అది పోయింది కదా, మళ్ళీ ఏమైనా ఎఫెక్ట్ పడుతుందేమో అనుకుండొచ్చు. ఓకే, మాకు శంకర్ మీద కూడా నమ్మకం లేదు, కానీ మాకున్న నమ్మకము రామ్ చరణ్ అండ్ దిల్ రాజు భయ్. దిల్ రాజుని కొట్టగలే ప్రొడ్యూసర్ ఇప్పుడు ఎవరున్నారు? టాప్ త్రీలో సురేష్ వాళ్ళు, మైత్రి మూవీస్, అల్లు అరవింద్ గారు, ఇప్పుడు దిల్ రాజు గారే. నాలుగు స్తంభాలు హీరోలు అయితే నాలుగు ప్రొడ్యూసర్లు మంచి టాప్లో ఉన్న వాళ్ళు వీళ్ళే. సో దాంట్లో ఒకడు దిల్ రాజు గారు. సో ఆయన తీసుకున్న డిసిజన్ని మనం ఏ మాత్రం వన్ పర్సెంట్ కూడా రీచ్ అవ్వలేము. సో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా గేమ్ చేంజరు రికార్డ్స్ అయితే బ్రేక్ చేస్తుంది. మగధీర రేంజ్కి వెళ్ళాలని కోరుకుంటాను. నేను ఇండస్ట్రీ ఇస్తుందని నేను చెప్పను, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ సినిమా అయితే అవుతుంది. ఎందుకంటే సంక్రాంతికి రాబోతుంది. సంక్రాంతికి ఒక నాలుగైదు సినిమాలు వరుసగా ఉన్నాయి కదా. నేనైతే నాలుగు రోజులు ఇన్నే పండుకుంటాను. ఎందుకంటే బాలయ్య బాబు సినిమా ఉన్నది, ఇదేది ఈ సినిమా వెంకటేష్ సినిమా ఉన్నది, సంక్రాంతి వస్తున్నామని చెప్పేసి పదో తారీఖు, పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు, వరుసగా నాలుగైదు రోజులు నేను చెప్పేసిన డ్యూటీలో కూడా చెప్పేసిన, సంక్రాంతి నుంచి నేను డ్యూటీకి రాను, అవసరమైతే ఊరెళ్ళిపోతా, నేను అసలు జాబ్ కూడా మానేస్తున్నా అని చెప్పేసిన. సో పదో తారీఖు నుంచి రిజైన్ చేసి పడేసిన అనమాట. రెండు నెలల ముందే చెప్పేసిన. ఎందుకన్నా అంత డిసిజన్ తీసుకుంటున్నావు అని అంటే, నాలుగు సినిమాలు ఉన్నాయి, నాలుగు సినిమాలు వరుసగా నువ్వు నాలుగు రోజులు సెలవులు ఇస్తా అంటే కష్టమే, ఇబ్బంది అవుతుంది కదా అన్నాడు. అఫ్కోర్స్ ఏమైనా ఎమర్జెన్సీ అయితే ఇస్తా, నాలుగు సినిమాలకు నాలుగు రోజులు ఇవ్వను కదా అన్నాడు. సో నేను రిజైన్ చేస్తున్నా అని చెప్పేసిన. మా ఓనర్ కూడా ఒప్పేసుకున్నాడు. నాలుగు రోజులు అవసరం అయితే టెంట్ వేసుకుని షెడ్ వేసుకుని పంట వరుసగా నాలుగు సినిమాలు చూస్తా. నేనైతే ఫస్ట్ గేమ్ చేంజర్ వస్తుంది కాబట్టి గేమ్ చేంజర్ చూస్తా. తర్వాత వరుసగా సంక్రాంతికి వస్తున్నాము. డాకు మహారాజ్ బామ్మో నాయన, ఏం పేర్లు నాయన ఆ పేర్లు, ఎవరిని చంపడానికి వస్తున్నావు బాలయ్య బాబు? నువ్వు కొడితే భూష్మాండం బద్దలు అవ్వాలి, ఏ కొడితే కుంభస్థలం అంటారు కానీ నిజంగా బాలయ్య బాబు కొడితే ఆయన డైలాగులు కానీ ఆయన ఫైటింగ్ కానీ ఖచ్చితంగా భూష్మాండం బద్దలు అవుతుంది, కుంభస్థలాలు బద్దలు అవుతాయి. సంక్రాంతి పండుగ మొత్తం మళ్ళీ మన తెలుగు కొడితే ఇదో గ్యారంటీ ఇస్తున్నా, నార్త్ ఇండియా లేదు తొక్కలేదు, మళ్ళీ తెలుగు. ఇండియన్ సినిమా అంటే తెలుగు సినిమానే. మళ్ళీ సంక్రాంతి కూడా అంటే రెండు వేల ఇరవై ఐదు కూడా మనదే, క్లియర్ భయ్యా. నెక్స్ట్ దీంట్లో కూడా దిల్ రాజుదేనంట, ఎందుకంటే ఆయన రెండు మూడు సినిమాలు వస్తున్నాయి, డిస్ట్రిబ్యూటర్గా ప్రొడ్యూసర్గా ఆయన రెండు మూడు వస్తున్నాయి. సో తెలుగు సినిమా ప్రపంచ స్థాయికి ఆల్రెడీ వెళ్ళిపోయింది, రికార్డులు క్రియేట్ చేస్తుంది. ఇంకా
కానీ తెలుగు సినిమా తెలుగులో సరిగా ఆడతలేవు, పట్టుమని పది రోజులు కూడా థియేటర్లు ఉంటలేవు ఎందుకు సినిమాలు?
ఎక్కువ సినిమాలు వస్తున్నాయి కదా, మళ్ళీ సినిమాలు చిన్న సినిమాలు కూడా వచ్చేసరికి ఏంటంటే బాగా థియేటర్లో ఎక్కువ రిలీజ్ ఎక్కువ థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు. మనకు ఒక thirty years back, twenty years back కొన్ని సినిమా థియేటర్లో రిలీజ్ అయ్యేది. అది సంవత్సరం ఆడిన తర్వాతనే మండల్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో వెళ్ళేది, హండ్రెడ్ హండ్రెడ్ డేస్ తర్వాతనే వెళ్ళేది. కానీ ఇప్పుడు అది లేదు. ఫస్ట్ వన్ వీక్ కొట్టినామా, తీసి అవతలకి వేసినామా, విలేజ్ లెవెల్లో పంపించినామా. మళ్ళీ ఎందుకంటే మళ్ళీ పాన్ ఇండియా లెవెల్లో, పాన్ వరల్డ్ లెవెల్లో రిలీజ్ చేసేసరికి ఏంటంటే మ్యాక్సిమం అందరు చూసేస్తున్నారు. ఇప్పుడు ఫిఫ్టీ డేస్ హండ్రెడ్ డేస్ రేర్గా పడతాయి. సో దాన్ని ఆలోచించద్దు అనమాట. టర్న్ ఓవర్ ఎంత, ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది, ఇదే అనమాట టార్గెట్. సినిమా హిట్టా పట్టా ఆ రేంజ్లో ఉంది తెలుగు సినిమా ఇప్పుడు. ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ సినిమా అయితే సంక్రాంతికి రాబోతుంది. గేమ్ చేంజర్తో కియారా అద్వానీ ఉన్నది కాబట్టి కొంచెం అందానికి డోకా లేదు.
రోబో డైరెక్టర్ ఉన్నాడు కాబట్టి కొంచెం మంచి విజువల్స్ అయితే చూ- చూపిస్తాడు. ఇక ప్రొడ్యూసర్ ఉన్నారు కాబట్టి ఆ వాల్యూస్ ఎక్కడ ఎక్కడ ఏ రేంజ్లో పెట్టాలో అంత ఖర్చు పెట్టేసిందో ఆ రేంజ్ అయితే నిలబడుతుంది. మెగా పవర్ స్టార్గా ఖచ్చితంగా తన స్టామినా నిరూపించుకుంటాడు. చిరంజీవి అనే కొడుకు పర్వాలేదు, పర్ఫెక్ట్గా ఉన్నాడు, హిట్ కొట్టాడు అనే స్థాయి అయితే ఉంటుంది. మెగా స్టార్ ఆ స్థాయిని సంపాదించుకుంటే ఇంకో టెన్ ఇయర్స్ పడుతుంది. పవర్ స్టార్ అనేది రెండు కలిపేసి పెట్టుకున్నా కానీ తండ్రికి దగ్గర తనయుడు అని నిరూపించుకున్నాడు. తండ్రిని మించినోడు కావాలంటే కష్టం కదా కాక ఇప్పట్లో.
టీజర్లో వేసిన డ్యాన్స్ మీద కూడా ట్రోల్ అవుతుంది. ఏం డ్యాన్స్ కూడా చక్కగా.
వేస్తారు ఎప్పుడే. ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ కొడుతున్నారు. ఏ తమను మళ్ళా పలానా సినిమా అఖండ సినిమాలో డ్రమ్ములు తీసుకొచ్చి మళ్ళీ దీంట్లో పెట్టిన అనట్లేరా? అంతే, ట్రోల్ చేసేవాడికి వాడు నిద్రపోడు. ఎందుకంటే వాడు ట్రోల్ చేసుకుంటూ ఉంటేనే మనకి డబ్బులు వస్తాయి. ఆ మాట లేని మనం ఎదుటి ట్రోల్ చేస్తా ఉంటేనే నేను నేనేమనుకుంటా, నేను పాపులర్ అవ్వాలని చెప్పి ట్రోల్ నేను తిడతా ఉంటా. సో మీరు ఒక తమ్ముళ్ళు మీరు ఒకటి పెట్టేస్తా ఉంటారు, అక్కడికి వెళ్తా ఉంటే. సో ఎవరు ఏం చేసినా, మనం ట్రోల్ చేసినా తిట్టినా సినిమాకి ప్లస్ అవుద్ది బాబా, ఏం కాదు. చిరంజీవి స్థాయి చిరంజీవి కొడుకు నిలబెట్టుకుంటాడు. ఆ సినిమా అయితే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతాయి. మాకు చెప్తున్నా, మళ్ళీసారి చెప్తున్నా, నాకు దిల్ రాజు మీద, చిరంజీవి కొడుకు రామ్ చరణ్ మీద నమ్మకం ఉంది. సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది, గేమ్ చేంజర్ అయితే హిట్ కొడుతుంది. Thank you very much.